Hello friends, welcome to Bharat Frontline. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే వీడియో ఫుల్ గా చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. IndiGo flight issues. రెండు వేల ఆరులో ప్రారంభమైన indigo లో కాస్ట్ హై పంక్చువాలిటీ అన్న ఒక్క స్ట్రాటజీతో గగనంలో దూసుకెళ్లింది. రోజుకు వందల ఫ్లైట్లు, కోట్ల మంది ప్రయాణికులు, భారీ ప్రాఫిట్స్. కానీ ఒక్క సంస్థ చాలా వేగంగా ఎదిగినప్పుడు ఒక చిన్న తప్పు కూడా ఒక రోజు పెద్ద సమస్యగా మారుతుంది. కానీ indigo ఎక్కడ తప్పు చేసింది? అదే గ్రోయింగ్ స్పీడ్. విమానాలు పెంచింది, రూట్లు పెంచింది, కానీ సిబ్బంది సంఖ్య, శిక్షణ, నిర్మాణం మాత్రం అంత వేగంగా పెంచలేదు. దీనివల్ల పైలట్లకి ఓవర్ వర్క్, ఎయిర్ హోస్టెస్ కి ఫ్యాటిగ్యూ అండ్ ట్రాఫిక్ కంట్రోల్లో ఒత్తిడి పెరిగింది. ఇలా ఈ సంస్థ బయటకేమో సూపర్ గా కనిపించిందేమో కానీ లోపల మాత్రం స్ట్రెస్ ప్లస్ షార్టేజ్ పెరుగుతూనే వచ్చింది. అండ్ దీనికి తోడుగా పోయిన సంవత్సరం మన DGCA లాంచ్ చేసిన eight hours work limit for pilots. ఈ లిమిట్ వల్ల డైలీ pilots ఎనిమిది గంటలు మాత్రమే విమానాన్ని నడిపించాలి. ఈ రూల్ వల్ల మిగతా విమాన సంస్థలైన spicejet నుంచి air india వరకు pilots ని, క్రూ స్టాఫ్ ని హైర్ చేసుకుంది. కానీ indigo మాత్రం వాళ్ళ pilots మీద ఒత్తిడి పెంచుతూనే వచ్చింది. అండ్ క్రూ పరిస్థితి అయితే ఇంకా దారుణం. రొటేషన్స్ మీద రొటేషన్స్ వేస్తూ అండ్ వీళ్ళకి బ్రేక్స్ కూడా చాలా లిమిటెడ్ గా ఇచ్చేవాళ్ళు. అండ్ మూడవ కారణం, ఇండిగోకు మరో పెద్ద దెబ్బ ఎక్కడ తగిలిందంటే ఇంజిన్ సమస్యల వల్లే. ప్రత్యేకంగా వీళ్ళ దగ్గరున్న అరవై శాతం విమానాలకి Pratt and Whitney P W eleven hundred G ఇంజిన్లు అమర్చబడి ఉన్నాయి. వీటి వల్ల విమానం పదే పదే వైబ్రేషన్ కు గురయ్యేది. అండ్ ఈ ఇంజిన్లు ఎక్కువ వేడిని కూడా ఉత్పత్తి చేస్తుంది. అండ్ ఈ ఇంజిన్ల వల్ల చాలా విమానాలు ఎగరకుండానే క్యాన్సిల్ అయ్యాయి. ఇంకా ఆటోమేటిక్ గా విమానాలు షెడ్యూల్ ప్రకారం నడవు. అండ్ దీంతో flight delays అవుతాయి. ఇలా పెరుగుతూ పెరుగుతూ ఒక్కసారిగా విమానాలు క్యాన్సిలేషన్స్ కి గురవుతాయి. అసలు మాస్ క్యాన్సిలేషన్స్ ఎలా జరుగుతాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లైట్ ఒక గంట delay అయిందంటే దాంతో ఆ క్రూ యొక్క డ్యూటీ టైం లిమిటెడ్ కూడా ఎక్సీడ్ అవుతుంది. అంటే వారు లీగల్ గా ఇంకా పని చేయలేరు. అందుకే ఆ ఒక్క విమానం ఒక్క గంట delay వల్ల ఆరు ఫ్లైట్లు delay అవుతాయి. అండ్ ఇది ఒక చైన్ ప్రాసెస్ లాగా జరుగుతుంది. అండ్ ఇదే సమయంలో ఇండిగోలో లగేజ్ delay అవ్వడం అండ్ లాస్ట్ మినిట్ లో గేట్స్ చేంజ్ చేయడం అండ్ స్టాఫ్ పాసింజర్స్ తో తగాదాలకు దిగడం,
क्या बताइए, क्या बताइए, आप बोलोगे, आप बोलोगे, जब काम होगा तब बोलोगे। एकदम चुप बैठो, जैसे बैठे थे ना वैसे बैठो, मुंह लटका के बैठे रहो, मुंह नीचे, आंखें बंद, मुंह बंद।
मैडम, चार दिन से, तीन दिन से बिना खाए पिए सोए यहाँ पे खड़े हैं। ऐसा कर।
వీటి వల్ల indigo పూర్తిగా పడిపోయింది. ఒకప్పుడు లో కాస్ట్ హై పంక్చువాలిటీ అంటూ వచ్చిన ఒక సంస్థ ఇప్పుడు పంక్చువాలిటీ అన్న మాటనే మర్చిపోయింది. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఢిల్లీ అండ్ బెంగళూరు నుంచి టూ ఫిఫ్టీ ఫ్లైట్స్ ని క్యాన్సిల్ చేసింది. దీంతో మన గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇంతకు ముందు గవర్నమెంట్ లాంచ్ చేసిన రూల్ ని వెనక్కి తీసుకుంది. ఒక ప్రైవేట్ సంస్థ రూల్స్ పాటించలేక తప్పిదాలు చేస్తే గవర్నమెంట్ దిగొచ్చి వాళ్ళు లాంచ్ చేసిన రూల్ ని వెనక్కి తీసుకోవడం ఏంటో నాకు అర్థం కాలేదు అసలు. అండ్ ఇది జరిగిన టూ డేస్ కి గవర్నమెంట్ మీద బాగా బ్యాక్ స్లాష్ వచ్చింది. దాని తర్వాత December tenth morning IndiGo flights లో టెన్ పర్సెంట్ ఆఫ్ ఫ్లైట్స్ ని కట్ చేయాలని గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. న్యూస్ బయట వచ్చిన కాసేపటికి మార్కెట్ క్యాప్ లో indigo షేర్ టూ పర్సెంట్ పడిపోయింది. మరి మన union civil aviation minister Rammohan Naidu దీన్ని ఎలా పరిష్కరిస్తాడో చూడాలి. Thanks for watching.